హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన telangana రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. సో చాలామంది చాలా రోజు వెయిట్ చేస్తున్నారు. సో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ ఎప్పుడు చేస్తారు, అలాగే ఫోర్త్ ఫేజ్ ఫిఫ్త్ ఫేజ్ ఎప్పుడు ఉండొచ్చు అని చెప్పేసి, అలాగే కొంతమందికి కీస్ ఇవ్వలేదు కదా, సో వాటికి సంబంధించి కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలియజేస్తాను. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దీనికి స్పందించి పాజిటివ్ యొక్క న్యూస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీని గురించి పూర్తి వివరాల్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇంకా మనం అప్డేట్లో వెళ్దాం. మన telangana రాష్ట్రంలో ప్రజా దర్బార్ అనేది ఓపెన్ చేశారు కదా. సో ఇందులో మనకు సీఎం గారు కానీ, మినిస్టర్స్ కానీ, అలాగే గవర్నమెంట్ అధికారులు కూడా ఉన్నారు. సో ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యలను డిస్కస్ చేయడం కోసం వాళ్ళ అర్జీలను అయితే ఇస్తూ ఉన్నారు. ఈ అర్జీల్లో ఎక్కువగా శాతము డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించిన అర్జీలు అయితే ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా అర్జీలు వస్తున్నాయి. అలాగే మనకు రైతు రుణమాఫీ, అంతేకాకుండా ఈ కొత్త రేషన్ కార్డ్స్ ఎప్పుడు ఇస్తారు, అప్లికేషన్స్ ఎప్పుడు అని చెప్పేసి చాలా న్యూ అర్జీలు అయితే వస్తున్నాయి. సో దీనికి మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించి ఎవరైతే గృహ నిర్మాణ శాఖకు సంబంధించిన అధికారులు ఉన్నారో వాళ్ళకైతే అడగడం అయితే జరిగింది. సో ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీకి సంబంధించి గత నెలలో మనకి జరిగింది కదా ప్రాసెస్, లక్కీ డ్రా అయితే తీశారు కదా. సో వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు, సో ఆ లిస్ట్లో ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి వాళ్ళ నుంచి ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. అంతేకాకుండా మిగిలిన ఇల్లు ఎన్ని ఉన్నాయి, మొత్తం ఇంకా మనకి 30,000 ఇల్లులు అయితే ఇవ్వాల్సి అయితే వస్తుంది. సో దీనికి సంబంధించి ఫోర్త్ ఫేజ్లో ఫిఫ్త్ ఫేజ్లో కూడా ఎవరైతే పేదలు ఉన్నారో, అలాగే కొత్తగా ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటారో వాళ్ళు కూడా తప్పకుండా డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా అయితే తెలిపారు. అంతేకాకుండా ఈ ఏదైతే ఇల్లు కంప్లీట్ అయ్యాయో కొన్ని ఏంటంటే సదుపాయాలు అయితే ఏం లేవు, దానికి సంబంధించి ఈ కాంట్రాక్టర్స్ కూడా ఇంత అమౌంట్ అయితే అడగడం అయితే జరిగింది. దాని కూడా మీదుగా స్పందించి ఎంత ఖర్చు అవుతుంది దానికి సంబంధించి ఎంక్వైరీ చేసి రిపోర్ట్ అయితే తయారు చేసి సీఎం గారికి అయితే అందించడం అయితే జరుగుతుంది. సో దీన్ని బట్టి మనకి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కోసం వెయిట్ చేస్తున్నారో తప్పకుండా వాళ్ళకి ఈ 30,000 ఇల్లునైతే ఫోర్త్ ఫేజ్ అలాగే ఫిఫ్త్ ఫేజ్లో సేమ్ ఏ విధంగా ప్రాసెస్ చేశారో, ఏ విధంగా ఎలిజిబిలిటీ వెరిఫికేషన్ చేయడము, అలాగే ఎలిజిబిలిటీ అయిన వారికి వాళ్ళకైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి స్పందించి సీఎం గారు కూడా తప్పకుండా దీనికి ఎంత మాత్రం ఖర్చు అవ్వచ్చు, ఎంత నిధులు విడుదల చేయాలి, మిగతా వాళ్ళకి కీస్ ఇవ్వాల్సింది వస్తుంది కదా. సో ఆ ఇళ్ళకైతే కొంచెం పనులు అయితే ఉన్నాయని చెప్పేసి పెండింగ్ అయితే పెడున్నాయి. సో ఆ పనులు కూడా కంప్లీట్ చేసి ఎవరైతే ఆ లిస్ట్లో ఎలిజిబుల్ ఉన్నారో సో వాళ్ళకు కూడా కీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రాసెస్ అనేది మనకు వచ్చే వారం కానీ ఆ నెక్స్ట్ వారం కానీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఆ గృహ నిర్మాణ శాఖ సంబంధించిన అధికారులు అయితే మొత్తం జిల్లాల వారీగా గ్యాదర్ చేసే ఇన్ఫర్మేషన్ మొత్తము దాని యొక్క విలువ ఎంత అవుతుంది, అలాగే దీనికి సంబంధించిన ఖర్చులు ఏంటి, పెండింగ్ వర్క్ ఎంత ఉంది, అలాగే దీనికి సంబంధించిన ఎన్ని అప్లికేషన్స్ ఉన్నాయి, ఎంతమందికి ఇవ్వాలి అనే ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి ఒక రిపోర్ట్ తయారు చేసి మన సీఎం గారికి అయితే ఇవ్వాల్సి అయితే వస్తుంది. సో దీని తర్వాత మన సీఎం గారు అయితే ఒక డెసిషన్ తీసుకుంటారు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, సో ఎప్పుడు ఈ ఫోర్త్ ఫేజ్ ఫిఫ్త్ ఫేజ్ పెట్టాలి, అలాగే ఈ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి ఏమైనా ఈ ఇల్లున్న కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, వాళ్ళకైతే డైరెక్ట్గా ఆల్రెడీ లిస్ట్ అయితే ఉంటుంది కాబట్టి సెలెక్ట్ లిస్టు వాళ్ళకైతే కీస్ అయితే డైరెక్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈ ప్రజా దర్బార్లో అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో గత నెల నుంచి మనకు ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. సో ఇది ఉంటుందా లేదా, లేదంటే స్టాప్ చేసే అవకాశం అయితే ఉందా అని చెప్పేసి చాలామంది లైక్ ఊహించుకున్నారు, కొంతమంది అంటే బాధపడుతున్నారు. సో దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రజా దర్బార్లో వచ్చిన అప్లికేషన్స్ ప్రకారము సో ప్రజల యొక్క సమస్యలు ఏంటి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు దాన్ని బట్టి వాళ్ళైతే మొత్తం చెక్ చేసి సో వీటికి సొల్యూషన్కి దీనికి సొల్యూషన్ ఏంటి, వీళ్ళకి ఏమి ఇవ్వాలి, ఏం కావాలి అని చెప్పేసి కూడా అధికారులు అయితే అడిగి తెలుసుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. సో ఈ ప్రాసెస్ అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది, ఎందుకంటే ఆల్రెడీ అధికారులకి వాళ్ళు ఇంటిమేట్ చేశారు కాబట్టి వాళ్ళు కూడా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా పాస్ చేస్తూ ఉంటారు. సో తప్పకుండా దీనికి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా సో మనకి ఎప్పుడు ఇస్తారు, కొత్త అప్లికేషన్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, అలాగే మనకు ఈ ఫోర్త్ ఫేజ్ ఫిఫ్త్ ఫేజ్లో ఎంతమందిని సెలెక్ట్ చేస్తారు, ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు అనే దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ రాగానే తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసుకుంటే ఎక్కడ పెండింగ్ లేకుండా ఈ 30,000 ఇల్లులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి, అలాగే ఈ ఇల్లులు కూడా ప్రజలకైతే ఇవ్వాలని చెప్పేసి మన రేవంత్ రెడ్డి గారు అయితే కోరుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే జస్ట్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.